ప్రెస్టీజియస్ గా మన కాన్స్టిట్యున్సీలో ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమాన్ని మన మండలం.
ఇక్కడికి విచ్చేసిన ముల్కనూరు భీమదేవరపల్లి నాయకులకు, మహిళా సంఘ వివో సభ్యులకు, సంఘ అధ్యక్షులకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు కొత్త రేషన్ కార్డుల పంపిణీ కళ్యాణ లక్ష్మికి 47 వివోలో భాగంగా ఈరోజు 21 వివోలకు మన మంత్రి గారి యొక్క వినూత్నమైన ఆలోచన మీ అందరికీ తెలుసు. ఈరోజు సమాజంలో ఏ చిన్న కార్యక్రమం అయినా, ఏ ఫంక్షన్ అయినా అందరు కూడా దేని మీద డిపెండ్ అవుతున్నారు? ప్లాస్టిక్ ప్లేట్లు, ప్లాస్టిక్ గ్లాసుల మీద డిపెండ్ అవుతున్నారు. వాటిని కూడా ఈ కార్యక్రమం తర్వాత మీ వివో సంఘ అధ్యక్షులకు, తర్వాత ఓబీ మెంబర్లకు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆదేశాలతోని ఈ ఇచ్చిన కిట్లను ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి ఆ ఊర్లో ఉంది. కాబట్టి ఇంత గొప్ప ఆలోచన చేసిన మన గౌరవ మంత్రి గారికి ఒకసారి మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా.
మీకు అందరికీ తెలిసిందే, మనం ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రామ్స్ జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగానే మనము ఈరోజు భీమదేవరపల్లి మండల్లో విఓస్కి వడ్డీ లేని రుణాలు ఒక పెట్టేసి దాంట్లో విఓలకి స్టీల్ కిట్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే నేను ఇక్కడ ఈ జిల్లాకి రాకముందు జిహెచ్ఎంసీలో వర్క్ చేశాను. జిహెచ్ఎంసీలో కాదు, మొత్తం స్టేట్ వైడ్ కూడా ఇక ముందు రాబోయే అతిపెద్ద ప్రాబ్లం ఏంటి అంటే వేస్ట్ మేనేజ్మెంట్. ఇంత ప్లాస్టిక్ వేస్ట్, ఇతర వ్యర్థాలు మనం క్రియేట్ చేసేది, దాన్ని ఎలా డిస్పోజ్ చేయాలి అనేది చాలా పెద్ద సమస్యగా మారబోతుంది నెక్స్ట్ ఏ గవర్నమెంట్ అయినా కానీ కూడా. ఇది ముందుగానే ఆలోచించి, మరియు ప్లాస్టిక్ వాడకం వల్ల అనేక రోగాలు వస్తున్నందున అవన్నీ తీసేసి ఇప్పుడు మీకు ఒక్కొక్క విఓకి సార్ సొంత ఫండ్స్తో స్టీల్ కిట్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ప్రతి ఒక్క విఓకి కూడా, అంటే ఒక్కసారి ఒక స్టీల్ కిట్ యూస్ చేయడం వల్ల ఒక 500 కేజీల ప్లాస్టిక్ యూసేజ్ మనం తగ్గించినట్టు అవుతుంది. సో ఇదే కాకుండా మీకు కూడా స్వయంగా ఏదైనా ఉపాధి కూడా కల్పించడం కూడా జరుగుతుంది విఓస్ అందరికీ. ఈ యొక్క కార్యక్రమం కాకుండా ఈరోజు మనం కొత్త రేషన్ కార్డ్స్ కూడా చాలా సంవత్సరాల తర్వాత కొత్త రేషన్ కార్డు కూడా ఇస్తున్నాము. భీమదేవరపల్లి మండలంలో 1200 రేషన్ కార్డ్స్ ఇస్తున్నాము. అలాగే బ్యాంక్ లింకేజ్ కూడా ఇస్తున్నాము. లాస్ట్ ఇయర్ మనము భీమదేవరపల్లి మండలంలో, హుస్నాబాద్ కాన్స్టిట్యుయెన్సీలో 90 కోట్లకి పైగా బ్యాంక్ లింకేజ్ ఇచ్చాము. ఈసారి 86 లక్షలు వడ్డీ లేని రుణాలు కూడా ఇవ్వడం జరిగింది నిన్న. ఆ చెక్స్ కూడా ఇవాళ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ప్రమాద బీమా, లోన్ బీమా అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు చెక్స్ ఇప్పుడు నెక్స్ట్ మంత్రి గారి ఆధ్వర్యంలో ఇస్తున్నాము. ఈ పథకాలన్నీ మీరు ఉపయోగించుకొని మీరు కూడా ఇంకా అభివృద్ధి చెందాలని, అలాగే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు మంత్రి గారికి మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
మంత్రి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం చెప్పాను. ఎందుకంటే మన మండలం మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అభివృద్ధి బాధ్యత తీసుకోవాలి కాబట్టి. అదే వేదిక మీద జిల్లా అధికారులు, పాత్రికేయులు, ఈ మండలానికి సంబంధించినటువంటి నా అక్కా చెల్లెలు, మహిళా సంఘ నాయకులు, ఇందిరమ్మ ఇండ్లు పొందినటువంటి లబ్ధిదారులు, 10 సంవత్సరాలుగా రేషన్ కార్డుల కొరకు వెయిట్ చేసి ఇలా కొత్తగా 1280 హోల్డర్స్ కు 2300 మంది కొత్తగా పేర్లు అందులో ఇంక్లూడ్ చేసుకునేటువంటి వాళ్ళు, అదేవిధంగా 21 మహిళా సంఘాలకు 13 ఐటమ్స్ తో సహా ఇటువంటి స్టీల్ను పర్యావరణము కాలుష్యానికి నిన్ననే రాష్ట్ర గవర్నర్ గారితో కోహెడలో ప్రారంభించుకున్నటువంటి దానిలో భాగంగా ఇక్కడ 44 మహిళా సంఘాలుంటే మొదటి దశ 21 ఇస్తా ఉన్నాం. 10-12 రోజుల్లో మిగతా 23 సంఘాలకు కూడా ఇట్లనే కార్యక్రమం పెట్టి తొందరలో వాళ్ళ ఊర్లలో ఇవ్వడం జరుగుతుంది. అవి మహిళా సంఘాలు, వాటికి ఈ రోజు నుంచి యజమానులు వారు మీ ఇండ్లల్లో ఊర్లల్లో ఎక్కడ కార్యక్రమం జరిగినా వాటిని విధిగా వారికి ఇచ్చి వాడుకోమని తిరిగి క్లీన్ చేసి మీకు ఇచ్చేంత వరకు కొంత నామినల్ ఛార్జ్, మెయింటెనెన్స్ ఛార్జ్ చేసి వాటిని నిరంతరంగా ప్రజల్లో వాడుకునే విధంగా సౌకర్యంగా కలగజేయమని చెప్పి నేను అక్కా చెల్లెలైన మహిళా సంఘం అందరూ కూడా కోరుతా ఉన్నా. ఇది ముఖ్యంగా మీ ఆరోగ్యానికి సంబంధించి ఇలా ప్రతి ఒక్కరూ క్యాన్సర్ తోటో, గర్భసంచికి సంబంధించినటువంటి ప్రాబ్లం తోటో, లేదా ఇతరత్ర అనేకమైనటువంటి రోగాల బారిన పడతా ఉంటారు. కారణం త్రాగునీటి కాలుష్యం ఒకటైతే ప్లాస్టిక్ వాడకం అనేటువంటిది చాలా పెద్ద కారణం. మనకు తెలియదు, మనం ఎండ వేడిగా ఉన్నటువంటి అన్నాన్ని ప్లాస్టిక్ మీద ఉన్నటువంటి కవర్, అది కూడా ఆరోగ్యానికి హానికరమైనటువంటి ప్లాస్టిక్ మీద వేసుకొని తినడం వల్ల ఆ ప్లాస్టిక్ మన కడుపులో ఒక్కొక్క విషయంలాగా పోయి మనకు ఏర్పడకుండానే మన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తూ ఉంది. అందుకే ఈరోజు అందరు కూడా స్టీల్ వాడండి, లేదా మోతుకా ఇస్తార్లు వాడండి, లేదా ఇంకా ఏ పద్ధతి అయినా మంచిదే, కానీ ప్లాస్టిక్ వాడద్దు అనేటువంటి సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఇక్కడ మొత్తం 340 హోటళ్ళు ఉంటే హోటల్కు 100 గ్లాసులు స్టీల్ గ్లాసులు ఇస్తా ఉన్నాం. ఇక్కడ కూడా దాదాపు ఎన్ని హోటళ్ళు లేడా? హోటల్ ఎన్ని గ్లాసులు ఇస్తున్నాం? హోటల్ హోటల్ ఇచ్చినారు కదా, హోటల్ గ్లాసులు ఇచ్చినారు కదా. 49 హోటళ్లను గుర్తించినారు. 49 హోటళ్లకు 100 100 చొప్పున 4900 గ్లాసులు ఎలా ఇక్కడ ఇస్తా ఉన్నా. మీరంతా దయచేసి హోటల్కి పోయినప్పుడు ప్లాస్టిక్ కప్పులు ఇస్తే ఛాయ్ తాగకూడదు, ఒక విషయం. ఛాయ్ తాగకపోతే తాగుకోండి, ఆ గిలాసులు మళ్ళా కడుక్కోవాలంటే కడుక్కోండి. హోటల్ వాళ్ళు కూడా గిలాసులు వేడి నీళ్ళు కానీ ప్లాస్టిక్ గిలాసులు తాగడం అనేటువంటిది మనకు మనం పైసలు ఇచ్చి విషాన్ని అనారోగ్యాన్ని కోరుకుంటున్నట్టుగా భావించుకోండి.
దయచేసి తప్పు అర్థం చేసుకోవద్దు. ఇది ప్రజల కోసం, నా నియోజకవర్గ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతోటి మా నాయన పేరు ఇస్తా ఉన్నా. దయచేసి మీ అందరికీ కోరుతా ఉన్నా, ఇవాళ మీ అందరికీ తెలుసు, 10 ఏళ్ళు ఒక్క ఇల్లు రాలే ఇందిరమ్మ ఇల్లు ఈ మండలానికి, ఒక్కటంటే ఒక్క ఇల్లు రాలే డబుల్ బెడ్రూమ్. ఇవాళ మొన్నటికి మొన్న దాదాపు 400 ఇల్లు. ఇంకా మీకు తెలిసి ఎవరైనా పూర్తిగా పేదలు వాటి రేకుల షెడ్డునో వరకులు కప్పుకోనో నిజంగా వాళ్ళకి ఇల్లు కావాలి, వాళ్ళకి ఇల్లు ఇస్తే గ్రామంలో ఇల్లు లేని వాళ్ళు కూడా ఉండి అరే ఫలానా వాళ్ళకు న్యాయంగా ఇచ్చారు, వాళ్ళకి నిజంగా ముందు ఇయ్యాలి అనే పేరు తెచ్చుకునే విధంగా మీరు ప్రతిపాదన చేస్తే నేను వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వడానికి కలెక్టర్ గారికి సిఫార్సు చేస్తా, వెరిఫై చేసి ఆ ఇల్లు ఇస్తారు మీకు. ఉన్నోడికే ఇల్లు కావాలి, పైరే ఉన్నోడికే ఇల్లు కావాలంటే నడవదు. ఎవరికైతే అర్హత పేదలల్లా పేదలు ఉంటారో వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యాలనే నిర్ణయం తీసుకొని ఇస్తా ఉన్నాం. మొదటి దశ 3500, రెండో దశ 1500 ఇప్పుడు ఇస్తా ఉన్నాం. మళ్ళా వచ్చే ఏడాది మళ్ళా 3500 ఇస్తాం. దయచేసి తొందర తొందర ఇల్లు కట్టుకోండి. ప్రతి ఇంటికి 8 ట్రాక్టర్ల ఉసికేను ఉచితంగా కుప్పర్లు ఎంఆర్ఓ గారు ఇస్తారు. మీకు ఇల్లు కట్టుకోవడానికి పైసలు పెట్టుబడి లేకపోతే మహిళా సంఘం తరఫున 1,00,000 రూపాయలు ఇస్తారు. మీరు ఇల్లు కట్టుకొని మీ పేమెంట్ వచ్చినాక 1,00,000 రూపాయలు వాళ్ళకి మళ్ళీ రిటర్న్ చేయొచ్చు. పైసలు లేవనో ఇంకొక ప్రమాదం ఉంది ఇక్కడ. మీరు ఇల్లు కట్టుకోకుండా షురు కాగానే ఎక్కడి నుంచో ఒక చుట్టం వస్తాడు ప్రేమతోటి, ఇక మళ్ళా కట్టవేనా ఇల్లు, జర మంచి కట్టు అంటాడు. మంచి కట్ట అంటే ప్రభుత్వం 400 నుంచి 600 గజాల లోపలనే కట్టుకోమంది ఇందిరమ్మ ఇల్లు. ఇప్పుడు ఈ మండలంలో దాదాపు 30 మంది 600 పైన కట్టుకొని మీకు ఇళ్ళ పైసలు రాకుండా అయిపోయినారు. ఎందుకు? నేను చెప్పినా కదా, ఇల్లు కట్టుని షురువు చేయగానే ఓ పంతులు వస్తాడు, ఇది వాస్తు బాగలేదే కొద్దిగా పెద్దగా పెంచు అంటాడు. ఇంకొక ఆయన వస్తాడు, మళ్ళీ ఇల్లు కట్టవేనా కట్టు, పెద్ద కట్టానంటాడు. కాబట్టి దయచేసి హాలీల మాట వినకండి. ప్రభుత్వం చాలా స్పష్టంగా 400 చదరపు అడుగుల నుంచే 600 లోపు మాత్రమే పర్మిషన్ ఇస్తా ఉంది. ప్రభుత్వం 5 లక్షల రూపాయలు మళ్ళీ తిరిగి కట్టాల్సినటువంటి అవసరం లేని సహకారం చేస్తుంది. అనవసరంగా ఆర్థిక భారం పడద్దు మీ మీద అని 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకుంటూ మీకు ఉసుక కూడా ఉచితంగా ఇచ్చే సందర్భంలో దయచేసి ఆ నిబంధనలు పాటించాలని కోరుతా ఉన్నా. ఎవరో చెప్పిరని ఏదో మళ్ళీ కట్టబోతామని పెద్ద కట్టుకుంటే పైసలు రావు, రేపు పొద్దున బదనం చేయొద్దు. రేషన్ కార్డులు ఇవాళ రేషన్ కార్డు తీసుకోవడమే కాదు, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. కళలో కూడా ఊహించలే, పెద్దందారులకు మాత్రమే పరిమితమైనటువంటి సన్న బియ్యం ఇలా పేదవాళ్ళకు వస్తా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మొన్నటికి మొన్న 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలని రైతు బంధు సహకారం ఇచ్చాం. అంతకుముందు రుణమాఫీ చేశాం. 200 యూనిట్ల.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. దూడల ప్రవళిక, సునీత, యాటపోలు రజని, నాయని లలిత, ఉమా, అలుగు ఉమా, ఎల్లబోయిన రాజమ్మ, రఘునాయక్.
సంపల్లి కల్పన.
ముల్కనూరు గ్రామానికి చెందిన 3 స్టార్ హోటల్ యజమానులు.
రామ్మా తొందరగా.
నేలపైకి దించుదాం, గెలుపొందని నమ్మకాన్ని పెంచుదాం.
ఈ విధంగా ప్రతి ఊరికి మహిళా సంఘాలకు ఇస్తా ఉన్నారు. ఇవి.
ప్రతి వాళ్ళకి చేసే ఫంక్షన్లకి ఇస్తాం మేము. మా సభ్యుల మా సంఘంలోని వివో వాళ్ళకి ఏ అవసరం పడినా, ఏ ఫంక్షన్ పడినా వాళ్ళకి ఇస్తాం. ప్లాస్టిక్ వాడం.